అనుకున్నదొక్కటి అయ్యింది ఒక్కటి, బోల్తా కొట్టిందిలే బుల్బుల్ పిట్ట. నేను ఈ పాట ఎందుకు పాడానంటే ఈ వీడియో ఫుల్ దాకా చూడండి, మీకే తెలుస్తుందని. సో నేను ఎప్పటి నుంచో వారాహిమాత టెంపుల్కి అయితే వెళ్ళాలనుకున్నాను. సో మా వారన్నారు, నేను అటువైపే వెళ్తున్నాను, ఎప్పటి నుంచో అడుగుతున్నా తీసుకెళ్తాను రా అని చెప్పి స్టార్ట్ అయ్యాం. ఫుల్ వర్షాల టైం అనమాట ఆ రోజు, ఎండ కాస్తుందని స్టార్ట్ అయ్యాం. దారిపొడికి వర్షమే, తడుస్తా ఆగుతా అయితే మొత్తానికి అయితే వచ్చేసాం టెంపుల్కి. భోజనాలు చేసాము, అలాగే మంచిగా దర్శనం అయ్యింది. అంతా అయిపోయి ఇంటికి వచ్చేసాం. అప్పుడు తెలిసింది మేము వెళ్ళాల్సిన టెంపుల్కి వెళ్ళలేదని.
ఏంటి బాబు అన్న ఇంకోసారి?
అండి, మేము వెళ్ళాలనుకున్న టెంపుల్కి అయితే వెళ్ళలేదు. మేము చేసిన మిస్టేక్ ఏంటంటే గూగుల్లో కాకినాడ వారాహిమాత అని కొట్టాము, కొవ్వూరు వారాహిమాత టెంపుల్ అని కొట్టాల్సింది. సో మేము చేసిన మిస్టేక్ మా వారితో చెప్తే ఇంకా పద అని చెప్పి మళ్ళీ టుమారోయే తీసుకుని అయితే టెంపుల్కి తీసుకెళ్లారు. అది అమ్మవారే ఇది అమ్మవారే కదా అని అడగొచ్చు, కానీ మనం వెళ్ళాలనుకున్న టెంపుల్కి వెళ్ళకపోతే మనం సాటిస్ఫై అవ్వలేం కదా. సో దానికోసమని మేమైతే మళ్ళీ వెళ్ళాం, మంచిగా దర్శనం అయితే అయ్యింది. సో నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.